తోటలో ఆ మూల నుంచి ఈ మూల నడిస్తే అసలు చేతులు గోకోట మిగతా తోటలో.
కోడిపేను ఎక్కువగా తగులుతుంది. కోడిపేను, తేనె మంచు పురుగు ఈ రెండు నివారించితే మేము తోటలని పెట్టిన పెట్టుబడులకి 10 రూపాయలు అనేది విజయవంతంగా తీసుకుని చేయగలిగే శక్తి కలిగిద్ది. మేము కొట్టింది పిచ్చి మందు గారా, 15 రోజులు అవుతుంది ఇది కొట్టి. దీనివల్ల మనకేమన్నా ప్రయోజనం ఉందా లేదా చెక్ చేసుకున్నాం. మాకైతే ఫలితం కనపడింది. ఏ రైతుని కూడా ఎప్పుడూ కూడా ఎదటివాడిని తక్కువ అంచనా వేసి ఎప్పుడు మాట్లాడబాకు.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం కొల్లి శ్రీనివాసరావు గారి గ్రామంలో ఉన్నాం. అన్ని విశేషాలు శ్రీనివాసరావు గారు చెప్తారు.
జి. కొండూరు మండలం చిన్నందిగా గ్రామం అండి, NTR డిస్ట్రిక్ట్. ఈ మామిడి తోట 8 సంవత్సరాల వయసు అండి, సుమారు 7 నుంచి 8 సంవత్సరాల వయసు. గత ఈ మొక్క ప్లాంటేషన్ జరిగిన దగ్గర నుంచి పూర్తిగా ఆర్గానిక్గా చేస్తున్నాను. కెమికల్స్ అనేది ఇంతవరకు వాడలేదండి. ఈ మధ్య ఈ సంవత్సరం ఒక ఫ్లవరింగ్ స్టార్టింగ్ వచ్చే ముందు మనది గ్రామ్ ఫిట్ అనేది నేను స్ప్రే చేశానండి. అది చేశాక 10 రోజులు ఏం కనపడలేదు, కానీ 11వ రోజు నుంచి రోజుకో రకంగా ఫ్లవరింగ్ రావటం, చెట్టు లోపల ఎక్కువ ఫ్లవరింగ్ రావటం ఈ సంవత్సరం బాగా గమనించిందండి. ఈ ఇట్లా చుట్టుపక్కల ఉన్న వాతావరణ పరిస్థితుల్లో అందరి తోటల కంటే కొంచెం స్పీడ్గా ఉన్న తోటగా నేను మా తోట కొట్టిన మందు అట్లా బాగా పనిచేసింది.
ఇప్పుడు దీంట్లో ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయండి శ్రీనివాసరావు గారు?
ఇప్పుడు ఏంటంటే ఈ సంవత్సరం మాకు కోడిపేను ఎక్కువ ఉందండి, బీభత్సంగా ఉంది మామూలు కోడిపేను. మామూలుగా తోటలో ఆ మూల నుంచి ఈ మూల నడిస్తే అసలు చేతులు గోకోట మిగతా తోటలో
కోడిపేను ఎక్కువగా తగులుతుంది. కోడిపేను, తేనె మంచు పురుగు ఈ రెండు నివారించితే మేము తోటలని పెట్టిన పెట్టుబడులకి 10 రూపాయలు అనేది విజయవంతంగా తీసుకుని చేయగలిగే శక్తి కలిగిద్ది. రైతు ధర్మానికి కావాల్సింది అది. పెట్టిన పెట్టుబడులు ఇవాళ రైతుకి, సగటు రైతుకి గిట్టుబాటు ధర లేకుండా పోయింది, గిట్టట్లేదు కూడాను. అందుకనే మీరు మందుల్ని ఇంకొంచెం పెంచి మీరు మాకు అందిస్తే మేము దాన్ని చేసుకోగలుగుతాం.
అంటే తేనె మంచుకి ఏమి కష్టం కాదు, తేనె మంచు చాలా తేలిగ్గా పోతుంది.
ఎదుర్కొనాలో
ఇప్పుడు మేము తేనె మంచు వచ్చిందని చాలా తోటలు అడిగినా మేము ఎందుకు ఇవ్వమంటే, ఇప్పుడు ఇది ఈ పూత మొత్తంలో ఒక కాయో రెండు కాయలకో వస్తుంది కదా.
అంతేనండి,
ఇప్పుడు మనం దీని మీద కనుక కొడితే ఇప్పుడు ఎక్కడొచ్చింది ఎక్కడొచ్చింది ఎక్కడొచ్చింది, కానీ నిలవదు.
నిలవదు.
ఇప్పుడు మనం మందు మనది గ్రోత్ ఫిట్ కనుక స్ప్రే చేసినప్పుడు ఈ పూత దెబ్బతినిపోయి కాయ ఉండే కాయ ఎక్కడ పోతుందో అని చెప్పి మేము ఈ టైంలో ఇవ్వనని అంటున్నాం. అదే పిందొచ్చాక వేయమంటున్నాం. పిందొచ్చాక వేసినప్పుడు ఈ తేనె మంచును తగ్గించేయటం పెద్ద కష్టం కాదు. మీరు చెప్పే కోడి పేరుది ఏంటనంటే, ఇప్పుడు దీన్ని గనక ఇట్లా పెట్టుకొని ఫోన్ మీద అంటే ఇలా సన్నగా పడుతున్నాయి. అది మన చేతిలో వచ్చినా రావట్లేదు, మనం ఫోన్ మీద కూడా తీసుకున్నాం.
ఎగిరిపోతాం, రెక్కలు ఉన్నాయి వాటికి
వస్తాయి, కానీ చాలా పరీక్షగా చూడాలి.
అదే అదే చాలా ఇదిగో దీని మీద ఇదిగో ఇలాగ చూడు ఎన్ని కదులుతున్నాయి.
అంత కనపడకూడదండి. అవి 2, 3 లేకపోతే 4 కనపడాలి. ఇప్పుడు దాదాపు 20-30 ఉన్నాయి.
ఇప్పుడు ఇట్లా ఉన్నాయి,
అంటే దాని ఉధృతి ఎక్కువగా ఉందని మనకి అర్థం అన్నమాట.
అర్థమవుతుంది. ఇప్పుడు మీరేంటనేది మనం తేనె మంచుకోమో దీని మీద పడిపోయి ఆగిపోయి రావట్లేదు అంటున్నాం. ఇప్పుడు శ్రీనివాసరావు గారు చెప్పింది ఏంటి, మాకు తేనె మంచు అది ఒక ఇష్యూ,
అదొక విషయం అండి.
కోడి పెంది దీని మీదే ఉంటుంది కాబట్టి ఆకు మీద ఉండదు కాబట్టి
ఉండదు,
ఫ్లవరింగ్
దీన్ని గనక మీద కంట్రోల్ చేస్తే
అది
కంట్రోల్ చేస్తే బాగుంటుంది.
బాగుంటుంది. ఆయన ఇంకో ప్రాబ్లం ఏం చెప్పారు, ఇది కొట్టంగానే వెళ్ళిపోయి పక్కకి వెళ్తుంది, 4-5 రోజులకు వచ్చి మళ్ళీ వాళ్తుంది అని చెప్పి.
వెళ్ళిపోద్దండి, వెళ్ళిపోద్ది.
అవును,
మనది జనరల్గా ఏంటనంటే దీని మీద ఒక పొర మాదిరి మనది పైన ఉంటుంది. మళ్ళీ ఇక్కడికి వచ్చినప్పుడు ఇది కొరకాలనుకుంటుంది కదా, ఆ దీన్ని కొరికితే దానికి కొంచెం చిరాకుగా ఉంటుంది, ఆ లాలాజలం తగిలి నొరగొచ్చినట్టు ఉంటుంది.
అదేలేండి, ఆ లాలాజలం అనేది ఒక నురుగు వస్తుంది.
మన మందు చూసావు కదా నొరగొస్తుంది, ఆ ఇది దాని మీద ఉంటుంది, మనకు కనపడట్లేదు. కానీ అప్పుడు దాని మీద రావట్లేదు.
కుంకుడు రసం అనేది అట్లా చేయగలిగితే
దాని మీద రాకపోయేటప్పటికి ఓహో ఇదేదో మనకు పడదు, ఇంకో చెట్టు ఉంది కదా మనకెన్నో ఉన్నాయి కదా అని అటు పోతా ఉన్నాయన్నమాట.
దాని మీదకి వెళ్ళిపోదాం. అదే చిన్న విషయం.
అదే అదే ఉంది చూడండి.
ఈ గెల వచ్చింది కదా, ఇది ఒక టైంలో వచ్చింది, దీనికి ఏమీ లేదు.
అవును,
ఇది ఒక టైంలో వచ్చింది, దీన్ని కూడా నిలపలేకపోయాం. ఇప్పుడు దీన్ని నిలపగలుగుతున్నాం,
దీని పింద కట్ అవుతుంది.
అవును,
ఇప్పుడు దీన్ని నిలపగలుగుతున్నాం.
అంటే 3 సార్లు వచ్చింది దానివల్ల అదే రైతుకి అది కొంచెం
అట్టా రెండు సార్లు పోయింది,
అదొక టైంలో వచ్చింది,
ప్లస్ పాయింట్.
మూడోసారి ఆగింది.
అదొక టైంలో వచ్చింది.
అది ఆ ముదిరి పింద అనేది ఒక టైంలో వచ్చిందండి.
అదే
ఇంకా ఇక్కడ ఒకటి సార్ మీకు చెప్పాల్సింది
అట్లా స్టెప్ బై స్టెప్ అది
అవును,
సురేష్ గారు, ఇక్కడ ఒకటి చెప్పాలి ఏంటంటే మీరిచ్చింది న్యాచురల్ న్యాచురల్ కాబట్టి అది న్యాచురల్గానే దానికి ఏ కొమ్మకి ఎప్పుడు రావాలో అప్పుడే వచ్చింది.
న్యాచురల్ వచ్చింది, దాని టైం ప్రకారం వచ్చింది.
వ్యాపారస్తులు మన తోటలు కొనేవాళ్ళు ఏం చేస్తారు, సల్ఫర్ ఇస్తారు. సల్ఫర్ దేనికి?
హీట్ వస్తుంది, చెట్టు హీట్ వస్తుంది,
సల్ఫర్ హీట్ వచ్చి
భయంకరమైన హీట్ ప్రొడ్యూస్ చేస్తుంది మొక్కలో.
హీట్ వస్తుంది.
హీటు ప్రొడ్యూస్ చేసినప్పుడు గెల అనేది తొందరగా వచ్చిందండి.
చేయనప్పుడు 20 రోజుల తర్వాత రావాల్సిన పూతగడ ఈరోజే వస్తుంది. ఈ రోజు రావాల్సింది ఈ రోజే వస్తుంది, 20 రోజుల తర్వాత రావాల్సింది ఈ రోజే వస్తుంది.
వస్తుంది, ఒకేసారి చూపిస్తుంది.
మొత్తం ఒకే సూరిపు వస్తుంది. ఆ సీజన్లో మీరు చెప్పినట్టు ఇది ఒక సీజన్ వచ్చింది, ఇది ఒక సీజన్ వచ్చింది, 2 సీజన్లు ఫెయిల్ అయింది, మూడో సీజన్ వచ్చింది, నిలిచింది.
నిలిచింది, న్యాచురల్ పద్ధతి.
ఇది న్యాచురల్ పద్ధతి.
అదేలేండి,
అవును,
ఇప్పుడు నేను సల్ఫర్ కొట్టానుకో, ఇది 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 అన్నీ ఒకే సూరి వచ్చి ఉంటాయి.
మొత్తం ఒకేసారి వచ్చినప్పుడు
సీజన్ ఒకవేళ ఆ సీజన్కి నిలవదనుకో, పోతే మొత్తం
మొత్తం పోతుంది,
మొత్తం.
పోద్ది, మొత్తం వదిలేస్తుంది.
దాని టైపే మొత్తం వదిలేసేస్తుంది.
మొత్తం వదిలేదు.
అది న్యాచురల్ కాబట్టి స్టెప్ బై స్టెప్ కాబట్టి మనకి
ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం అంటే దాని ప్రకృతి ధర్మం ప్రకారం అది నడుచుకునేటప్పుడు మనం దాన్ని డిస్టర్బ్ చేస్తున్నాం.
అదేలేండి
అది ఎందుకు ఇంక డిస్టర్బ్ చేయనప్పుడు అది మనం డిస్టర్బ్ చేస్తుంది అంతే.
డిస్టర్బ్.
అంటే పైన ఇచ్చేది కొద్ది రోజులే, కింద ఇస్తే మాత్రం మనం ఇన్ని రోజులని కాదు. కింద ఆ డ్రిప్లోనో ఎప్పుడన్నా ఆ పక్కన ఇచ్చినప్పుడు దానికి దాదాపు ఒక 60 రోజుల వరకు దాని మీద ప్రభావం ఉంటుంది మొక్క మీద. మీకు ఆ కింద ఇచ్చేది 60-65 రోజులు ఉంటుంది.
సాయిల్ అప్లికేషన్ బెటర్.
అంటే 60-65 రోజులు ఉంటే నేను సార్ గారు చెప్పాను, ఇప్పుడు పిండి ఏర్పడిన తర్వాత మీరు నీళ్ళు ఫుల్గా ఇచ్చేసి, మామూలు నీళ్ళు ఫుల్గా డ్రిప్లో తడిపేసి తర్వాత ఒక్కసారి సాయిల్ అప్లికేషన్ ఇచ్చేయండి పిండి ఉన్నప్పుడు.
ఇదే కరెక్ట్ అండి.
ఈ సీజన్ పిండి అంటే కాయలు కోసేంతవరకు మధ్య మధ్యలో కావాలంటే స్ప్రే చేసుకోండి, మధ్య మధ్యలో 2-3 సార్లు స్ప్రే చేయండి.
మధ్య మధ్యలో.
ఆ కలర్ తగ్గకుండా, ఆ బంక్ రాకుండా, ఆ కలర్ తగ్గకుండా క్వాలిటీ ఉంటుంది. దానికి ఎంత సైజు పెంచాలో ఆ కింద మనం ఇచ్చి ఉండేది దాని సైజు పెంచుకుంటాం.
ఇది మనం ముందు వాడేటప్పుడు దీనికి ఇలాంటి కొమ్మ ఒక కొమ్మే ఉంది, ఇలాంటి కొమ్మ ఒకటే ఉంది.
ఈయన కావాలంట.
ఇది ఇప్పుడు మనం కొట్టి
అంటే ఎట్లా ఇరిగిపోయిందా తుఫాన్కి?
తుఫాన్కి ఇరిగిపోయిందండి.
ఇరిగిపోయిందండి. దీన్ని ఈ మందు వాడిన తర్వాత రొట్ట అనేది బాగేసి చెట్టు ఆరోగ్యంగా వచ్చింది.
ఓకే ఓకే.
అయితే కొమ్మ ఇరిగినప్పుడు ఇంత స్పీడ్గా ఎక్కడా కూడా రాదు, మన ముందుకు వచ్చింది.
మళ్ళీ కొత్త ఆకులు కూడా వస్తున్నాయి చూడండి,
నేను గమనిస్తానే ఉండా.
అసలు చూడండి, ఇదేదో మల్టీ లేయర్ మాదిరి అంటారే, పోతుంది, పిందుంది, కొత్త చిగుళ్ళు వస్తున్నాయి,
కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. అవును, ఆ చెట్టు అంత హెల్తీగా ఉందని చెప్పడానికండి.
అంతే.
మళ్ళీ
అంత హెల్తీగా ఉంటేనండి కాయ ఫీడింగ్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ అంతా ఈ హైట్ ఉందండి ఈ చెట్టు. కరెక్ట్గా 1 ఇయర్ బ్యాక్ ఈ హైట్ ఉందండి. ఈ సంవత్సరం చూడండి ఎలా ఉందో. మన గ్రోత్ ఫిట్ ఆడాక
ఇది వచ్చిన వర్షాలకి గాలి దుమ్ముకి గలసర అనేది ఉండి చెరుకు రసం కొమ్మ అనేది
మొత్తం ఇరిగిపోయింది.
మొత్తం ఇరిగిపోయింది. ఇరిగిపోయిన తర్వాత వచ్చిన కొమ్మ ఇది మళ్ళీ చెట్టు పొజిషన్లోకి వచ్చేసింది. ఈ ఆర్గానిక్ మందులు మనం ఈ రసాయనిక మందులు వాడిన తర్వాత మళ్ళీ ఉన్న పొజిషన్లోకి వచ్చేసింది.
నేను చెప్పినా ఆర్గానిక్ ఆర్గానికేనండి.
గ్రోతింగ్ బాగుంది ఆర్గానిక్.
అదే
ఈ సాటిస్ఫాక్షన్ కెమికల్లో రాదు.
ఇప్పుడు ఇది చూడండి సార్, దీంట్లో వస్తున్నాయి పిందులేమో, కానీ ఇవన్నీ ఉండవు. దీంట్లో కూడా ఒకటో రెండో నిలబడేవి, ఒకటో రెండో నిలబడతాయి అంతే.
ఒకటే ఉంటుందండి, ఒకటి ఉంటే చాలండి,
మనకి గెలకి
అందుకని
ఒకటి ఉంటే ఎక్కువ అండి.
కాండానికి ఒకటి ఉంటే చాలండి, కాండానికి ఒకటి
ఓ అప్పటికి హెవీగా కాసినట్టు
హెవీగా కాసినట్టు.
అసలు ఈ సంవత్సరం ఫ్లవరింగ్ వచ్చిందండి, లోనపోత ఎక్కువ వచ్చింది. లోనపోత అనేది సామాన్యంగా ఎప్పుడు అంత ఇదిగా రాదు.
కాయ చూసారా ముదిరి పడింది, ఇలా ఎంతలా ఉందో చూసారా?
ఎగురు వచ్చేసిన చెట్లు పువ్వు అంటారు, కాయ అంటారు అసలుకి.
అంటే ఏది వదలలేదు సార్.
ఇంకా వస్తుంది చూడండి.
ప్రతి స్టెమ్లోనూ వచ్చింది, ప్రతి స్టెమ్ ఏది నిలవల.
అదిగో దానికి మళ్ళీ వస్తుంది.
ఎందుకు చూసారా పైన ఉంది
అసలు ఇదిగో ఇప్పుడు ఇవన్నీ
లాస్ట్లో కనపడదు.
ఒక్క 20 రోజులు అయితే వస్తాయండి, మొత్తం కనపడతాయి చక్కగా.
కాదు, ఇప్పుడు ఇవన్నీ కూడా మన ఈ పూత ఇలాగ జనరల్గా హెల్దీగా ఉంటే కానీ రాదు.
అంటే వాడిన రైతు సంతృప్తిగా మందు వల్ల
ఫుల్ హ్యాపీ
ఇవన్నీ గ్రోత్ ఫిట్
మేము
అండి,
వేసాక ఇలాగ వచ్చినాయి
బాగున్నామంటే
ఫుల్ హ్యాపీ.
అనమాట. ఈ పూత మామూలుగా
అదే సార్ ఆనందం.
అవును
రైతు
వచ్చింది ఇది.
అవును అవును.
దగ్గర నుంచి అది వస్తే అదే సార్ ఆనందం.
ఇది చూడండి, ఈ చెట్టు ఎంత ఉందో, మొత్తం నీడే.
అక్కడ మళ్ళీ కొత్త చిగురు రావటం, దానికి రావటం, అది ఈ రైతులు
అవును
చూడండి, ఈ వెరైటీ ఏంటంటే కేసరండి.
హ్యాపీగా ఉంది.
ఇది గుజరాత్ వాళ్ళది, మంద కాదు.
అవును
ఈ మధ్య తెలంగాణలోనూ యూపీ, మహారాష్ట్ర అటంతా వేస్తున్నారు. మంచి రేటు ఉంటుందండి ఇది. ఏపీలో ఎంతవరకు ఎవరు వేయలే, మన జిల్లాలో నేనే. ఇది చిన్నరసం అండి. మళ్ళీ చిన్నరసం ఫుల్గానే కాస్తున్నాయండి, వీటికి అసలు ఇబ్బంది లేదు.
బాగానే ఫుల్గా కాస్తున్నాయి
కొట్టాక నా తేడా ఏంటంటే చెట్టు ఆరోగ్యంగా ఉంది. ఆరోగ్యంగా ఉండటం అంటే కొన్ని పూత వచ్చి ఆగిపోతాయి. ఇది వచ్చిన పూత వచ్చింది, మిగతాది అనొచ్చేసిందండి. ఇది మాత్రం బాగా క్లారిటీ కనపడింది మన దాంట్లో.
అదే అదే సార్, అది క్లియర్గా తెలుస్తుంది.
ఇదిగోండి, ఇంత చెట్టు అసలు రేపు మొన్న డిసెంబర్లో లేదండి.
మనం కొట్టేటప్పుడు 7 ఉంటాయి సార్.
ఈ ఆకు అంతా కొత్తగా వచ్చిందండి.
కొట్టేటప్పుడు నేను చేస్తా ఉన్నా, నేనే వద్దు,
చెట్టు ఆరోగ్యంగా రాతే ఈ ఫ్లవరింగ్ అనేది రాదండి. ఈ కొత్తగా ఈ టైంలో ఫ్లవరింగ్ అనేది రాదు. చెట్టు ఎంత స్టామినాతో ఉంటే వస్తుందో, అది హెల్తీగా ఉంటే.
నేను ఎందుకు వద్దన్నా ఉన్నాయా
నిన్న ఆల్రెడీ స్ప్రే చేసామండి.
ఏముంది సార్?
నిన్న వెల్లుల్లిపాయలు ఇవన్నీ కషాయాలు తయారు
ఓ కషాయాలు
కషాయాలతోనే.
చేసి మా మేనమామకైనా బాగా ఇంట్రెస్ట్, ఈ ఊళ్ళోనే ఉంటాడు.
మంచిది మంచిది
ఆయన తయారు చేస్తే ఎవరు కొట్టపోయినా నేను కొడతాను నువ్వు నేనే.
భలే వాళ్ళు సార్, మంచి.
ఇదిగోండి చెట్టు చూడండి, చెట్టు ఎంత ఉంది.
బా
ఇది పొక్క పెంద ఉంది, పూత ఉంది, కొత్త పూత కూడా చూడండి.
అదే
ఇదిగోండి కొత్త ఫ్లవరింగ్ చుట్టూతా హెల్తీగా ఉంది.
ఎంత హెల్దీగా కూడా ఉందండి.
అంటే మీరు చెప్పేది ఏంటంటే ఇక్కడ
అంటే పూత రాలిపోద్దని మా బాధ, మీకు భయం మళ్ళీ ఏముండదు అసలు సాధ్యమైనంత వరకు
ఇక్కడ పెడితే మీరు చెప్పేది అంటే
ఈ చిగుర్లు కూడా చూడండి.
100%
క్లారిటీగా వస్తాయండి, క్లారిటీగా వస్తాయి.
బాడీలు కూర్చో కొడతా ట్రాక్టర్ తీసుకొచ్చి
ఈ డ్రిప్ కూడానండి మొన్న వారం క్రితమే మొలేసాం.
గాలి
ఓన్లీ 1.5 అవర్, ఎక్కువ పెట్టకూడదండి.
ఓకే,
ఎక్కువ పెడితే ఫ్లవరింగ్ మొత్తం డ్రాప్ అయిపోద్ది.
మేము దాన్ని 10 నిమిషాలు పెడతాను, దాంట్లో పిండి కానీ పూత కానీ రాలిద్దని.
ఈ కొత్త చిగుర్లు చూసా, కొత్త చిగుర్లు ఎలాగ వస్తున్నాయో.
ఇదిగోండి ఫ్లవరింగ్ కొత్తదే,
అందుకని నేను చెప్పను.
Flower and healthy flowering
ఏంటంటే సరఫరా సంపర్కం జరిగే టైం అది.
healthy flowering.
పూత
వాస్తవంగా అయితే ఆ పూతగెలలతో ఆగిపోవాలండి అది.
ఇవన్నీ.
మళ్ళీ రాకూడదు.
మళ్ళీ రాకూడదు, మళ్ళీ రావండి.
వాస్తవంగా అయితే రాకూడదు ఇక, అంతటితో ఆ పూత గెలలతో ఆగిపోవాల్సింది. మళ్ళా పూత బయలుదేరి మళ్ళీ అనొచ్చి దాంట్లో నుంచి మొగ్గ టైపులో ఇంకా పూసే కిందే ఉంది అది.
అదే
ఇప్పుడు సందేహం ఏంటంటే మాకు ఇప్పుడు ఈ మన ఆగ్రాసం అనేది దీనికి వాడాలా, ఇవ్వాలా, ఇవ్వవసరం లేదా, ఈ కొడితే ఏమైంది అనేది ఒక ఆలోచన.
2-3 క్రాపులు వస్తాయి, 2-3 సీజన్లు వస్తాయి. కొడితే ఏం కాదు, మంచిగా జరుగుతుంది 90%.
నేను ఇప్పుడు దాకా ఆగి ఇప్పుడు స్ప్రే చేద్దామని ఆగానండి కేవలం.
నేను వద్దన్నది ఎందుకంటే పూతున్నప్పుడు వద్దని ఎందుకు చెప్తాను, రెండు పూత రాలటం ఒకటి జరిగేది ఒకటి, సంపర్కం టైం అది సరఫరా సంపర్కం, కాయ ఏర్పడటానికి సంపర్కం టైం అది.
అదే సంపర్కం ఉంది.
మందు కొట్టినప్పుడు ఆ తేనెటీగలు అవి అది జస్ట్ ఆ సంపర్కం జరిగే టైంలో కొంత టైం తీసుకున్నాను అనుకో కిందికి రాదు.
నేను అదే చూసింది.
మనం చెప్తుంటే దాన్ని ఒక ఇదిగా చూస్తున్నారు.
అంటే
బాబు మందు పంపిస్తున్నాడు. ఆర్గానిక్ కానీ మన ఈ ప్రకృతి వ్యవసాయం అనేది కానీ ఈ జీవామృతం కషాయాలు తయారు చేసుకుంటాం. కొంతకాలం నేను దాంట్లో నాకు అనుభవం అయింది, వెల్లుల్లి కషాయాలని అలాంటివి చేసి ఉన్నాం. ఒక అవగాహన అనేది ఉంది. ఆవు పంచకంతో తయారు చేసుకునేవన్నీ కొంచెం అవగాహనలు ఉన్నాయి. మేము మీరు తెచ్చిన డబ్బా ఇచ్చింది మందు కొడటానికి సిద్ధమయ్యాం. బాబు నేను సిద్ధమయ్యాం. మా ఇద్దరికి తెలుసు ఈ మందు కొడితే దీనివల్ల ప్రయోజనం ఏంటనేది మా ఇద్దరికి తెలుసు. వాడికి తెలియదుగా. ఎందుకు మీరు నాకు టాటర్కి డబ్బులు తీసుకోవాలంటే ఆయన గారి దగ్గర నాకు ఇబ్బందిగా ఉంది, పని చేస్తుందో చేయదు, ఏం కొడుతున్నారు మీరు అని అంటున్నాడు.
ఏంటో కొడుతున్నారు, ఏం కనపడుతున్నారు.
కొట్టు, నీకెందుకు, నువ్వు వచ్చిన పని ఏదో సక్రమంగా చెయ్యి, నువ్వు ఏం కొడుతున్నారు అనేది ఇక నీకు క్వశ్చన్ వద్దు. నువ్వు 15 రోజుల తర్వాత నిన్నే పిలుస్తాం కదా, మళ్ళీ మందు కొడతానికి వస్తావు కదా ఇంకో స్ప్రేయింగ్కి వచ్చినప్పుడు ఎప్పుడు అప్పుడు ఎట్టుందో చెప్పు నాకు, అంతేగా నువ్వు ఇప్పుడు మాట్లాడినా దానివల్ల ప్రయోజనం లేదు అని చెప్పేసిన తర్వాత మేము మళ్ళీ బాబు నేను వచ్చి ఒకసారి తోట చెక్ చేసుకుని చూసాం. 15 రోజులు అవుతుంది ఇది కొట్టి, దీనివల్ల మనకేమన్నా ప్రయోజనం ఉందా లేదా చెక్ చేసుకున్నాం. మాకైతే ఫలితం కనపడింది. అయితే దీని గురించి ముందుగా ఎందుకని ఆలోచించి కొట్టుకోలేకపోయామనేది తర్వాత బాధపడ్డాం. అప్పుడు అతను వచ్చి మళ్ళీ తోటలోకి, మన తోటలోకి వచ్చి బాబు గారు తోట ఎత్తారేమో అడిగి తీసుకు, ఎందుకని రా అన్న, మేము కొట్టింది పిచ్చి మందు గారా, నువ్వు ఎందుకు ఇట్లా అడిగావన్నా అంటే, మిమ్మల్ని నేను తక్కువ అంచనా వేసాను.
నేను ఇప్పుడు
ఒకటి చెప్పా, ఏ రైతుని కూడా ఎప్పుడూ కూడా ఎదటివాడిని తక్కువ అంచనా వేసి ఎప్పుడు మాట్లాడబాకు.
ప్రతి ఒక్కళ్ళు కెమికల్ కాయలు తినకూడదు, ప్యూర్ న్యాచురల్ కాయలు తినాలి.
అవును.
ఆ టేస్ట్ తింటే మళ్ళీ వదిలిపెట్టరు.
అది రైతులందరూ గమనించట్లేదండి.
శ్రీనివాసరావు గారేమో విజయవాడలో ఉంటా వారానికి ఒకసారి వస్తారు. వారి తండ్రి గారు రిటైర్డ్ ఎస్సీ గారు, 85 సంవత్సరాలు ఆయన ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయిపోయాక కూడా ఇప్పుడు కూడా తోట దగ్గరికి వచ్చి అన్నీ చూస్తూ ఉంటారు.
ఇరిగేషన్
ఇక్కడ ఇదంతా కూడా ఇప్పుడు మనం ఇక్కడ 2-3 చోట్లకు వెళ్ళినప్పుడు వీరి తోటలు మధ్యలో ఇంకొకళ్ళు కూడా ఉన్నాయి. చేసిన దానికి చెయ్యని దానికి తేడా అంతా కనపడుతుంది. ఇది పూర్తిగా 5 ఏళ్ల నుంచి ఇందులో ఏ విధమైన రసాయనాలు లేవు. కషాయాలు ఇవన్నీ కూడా శ్రీనివాసరావు గారు మేనమామ గారు చేస్తారు, సురేష్ కొడతా ఉంటాడు. అందుకని నేను శ్రీనివాసరావు గారిని ఏమడుగుతున్నానంటే, ఈసారి నుంచి వచ్చే కాయ అంతా కూడా చెప్తే చాలా మంది మమ్మల్ని న్యాచురల్గా పండించిన కాయ కావాలంటారు శ్రీనివాసరావు గారు.
ఇద్దామండి.
ఎక్కువ అందరికీ మీరు ఇస్తే అంటే రైతుకి ఎక్కువ రేటు రావాలి, మన దళారులు కాకుండా సురేష్, అప్పుడే మనకి రైతుకి ఏమన్నా డబ్బులు మిగిలేది, లేకపోతే ఏం మిగలవు.
అదేలేండి, అదేలేండి.
ఇట్లా చేద్దాం. ఈ తోటకు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. మళ్ళీ ఇంకో తోట దగ్గరికి వెళ్ళినప్పుడు చెప్తాం. సెలవు.